నందిని అయితే మురారితో ఇలా అంటూ ఉంటుంది, ఏమైందన్నయ్య డ్యాన్స్ కాంపిటీషన్ అక్కడ బాగానే ఉందా, అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ బాగానే సెట్ అయ్యాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో మురారి అయితే ఇలా అంటాడు, ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయ్యింది, ఆ ప్రోగ్రాంలో ఆదర్శ అలాగే ముకుంద పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. ఆ మాటలకైతే కృష్ణ అలాగే ముకుంద ఇంట్లో వాళ్ళంతా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ముకుంద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, అమ్మయ్య మేము వెళ్ళక్కర్లేదని చెప్పి అనుకుంటుంది. కానీ కృష్ణ ఇలా అంటుంది, లేదు అది క్యాన్సిల్ అయితే ఆ ప్రోగ్రామ్ని మనం తీసుకుంటాం, అదే వ్యాలంటైన్స్ డే రోజు ఆ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేద్దాం, మన ఇంట్లో ఉన్న జోడీల్లోనే ఎవరు the best జోడీయో మనమే డిసైడ్ చేద్దాం, ఎలా ఉంది మన ఇంట్లో ఎలాగో జోడీలు ఉన్నాయి కదా అని చెప్పి అంటూ ఉంటారు కృష్ణ అలాగే మురారి. ఆ మాటలు విన్న ముకుంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది, ఏంటి మళ్ళీ నేను ఆదర్శ్ కలిసి ఉండాలా అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అవును ఓకే డన్ అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా కూడా ఆ కాంపిటీషన్కి ఒప్పుకుంటారు. If you like this video please like, share and subscribe.